రాష్ట్ర ప్రభుత్వం పొద్దుతిరుగుడు కొనుగోలు కోటా విడుదల చేయకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని రైతు సమన్వయ సమితి సిద్దిపేట జిల్లా మాజీ అధ్యక్షుడు వంగ నాగిరెడ్డి, బీఆర్ఎస్ నాయకులు మచ్చ వేణుగోపాల్ రెడ్డి అన్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కోటా విడుదల చేసి పొద్దుతిరుగుడు కొనాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట మార్కెట్ యార్డులో నిరసన తెలుపుతున్న రైతులకు బీఆర్ఎస్ నాయకులు సంఘీభావం తెలిపారు. అనంతరం రైతులతో కలిసి వారు మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఆరుతడి పంటలను, వాణిజ్య పంటలను పండించేలా రైతులను ప్రోత్సహించిందని, అందుకే ఎక్కువ మంది రైతులు వాణిజ్య పంటల వైపు మళ్లారని గుర్తు చేశారు. అయితే కేంద్ర ప్రభుత్వ కోటా ముగియడంతో సిద్దిపేట మార్కెట్ యార్డులో పొద్దుతిరుగుడు కొనుగోలు నిలిచిపోయాయని అన్నారు. మార్కెట్ యార్డుకు తీసుకువచ్చిన పొద్దుతిరుగుడు కొనుగోలు చేయకపోవడంతో ఇక్కడే పడిగాపులు కాయాల్సి వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టి ప్రభుత్వ కోటా విడుదల చేసి పొద్దుతిరుగుడు కొనేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతుల పక్షాన నిలబడి బీఆర్ఎస్ పోరాటం చేస్తుందని హెచ్చరించారు.
కష్టపడి వరికి ప్రత్యామ్నాయంగా వాణిజ్య పంటలు పండియాలని గత ప్రభుత్వం ప్రోత్సహిస్తే, బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రోత్సహిస్తే, చంద్రశేఖరరావు గారి ఆదరణతో, దీవెనలతో, ఆయన ఇచ్చేటువంటి ప్రోత్సాహంతో ఇలా వాణిజ్య పంటలు పండించారు. వాణిజ్య పంటలు పండించి ఇలా పొద్దుతిరుగుడు మా రైతులు ముఖ్యంగా చిన్నకోడూరు మండలం, మెట్టుబండలు, మాచాపూర్ తదితర గ్రామాల రైతులు మెట్ట పంటలు పొద్దుతిరుగుడు పండించారు. గత ప్రభుత్వం పొద్దుతిరుగుడు పండించి కేంద్ర ప్రభుత్వం తీసుకునే కాడ తీసుకున్న తర్వాత ఆ మిగతా ఏవైతే పొద్దుతిరుగుడు ఉంటాయో కోటా అయిపోగానే రాష్ట్ర ప్రభుత్వం భరించుకొని ఇలా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది. ఇవాళ ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను బాధ పెట్టే విధంగా ప్రవర్తిస్తూ రైతులను అనేక విధాలుగా గోసవుచ్చుకుంటుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోక రైతులు ఇబ్బంది పడుతున్నారు. వెంటనే బేషరతుగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు కేంద్ర ప్రభుత్వము తీసుకోగా ఏదైతే ఉన్నదో ధాన్యం మా పొద్దుతిరుగుడు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తీసుకొని రైతులకు న్యాయం జరగాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.
రాష్ట్రంలో పొద్దుతిరుగుడు రైతుల పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాణిజ్య పంటలు పండించాలి, మెట్ట పంటల ద్వారా రైతులు లబ్ధి పొందుతారనేటువంటి ఒక ఉద్దేశంతో మరి ప్రోత్సహించడం ద్వారా, అట్లాగే పంట మార్పిడి విధానం ఉంటే మరి సాగు బాగుంటుందనేటువంటి ఒక ఉద్దేశంతో గత ప్రభుత్వం అయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి మెట్ట పంటల వైపు, వాణిజ్య పంటల వైపు మళ్ళిస్తే ఇవాళ పొద్దుతిరుగుడు రైతులు ఇబ్బంది పడే పరిస్థితి నెలకొంది. ఎందుకంటే పొద్దుతిరుగుడు కొనుగోలు కేంద్రం మార్క్ఫెడ్, నాఫెడ్ నుంచి కొనుగోలు కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటి సెంట్రల్ గవర్నమెంట్ కోటా అయిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ కోటా అయిపోయిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం తన కోటాను విడుదల చేయాలి, డబ్బులు విడుదల చేయాలి. కానీ విడుదల చేయకుండా కొనుగోలు ఆపినటువంటి పరిస్థితి. ఇవాళ పొద్దుతిరుగుడు కొనుగోలు కేంద్రాల్లో మొత్తం గత వారం రోజులుగా పొద్దుతిరుగుడు కొనుగోలు ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. గత వారం 10 రోజులుగా రైతులు రోజు వచ్చి తిరిగిపోయే పరిస్థితి ఉంది. మరి ఇక్కడ పండించడానికే ఇబ్బంది పడుతుంటే మరి అమ్ముకోవడానికి కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితిని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మరి వాటి కోటాను విడుదల చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. వెంటనే కొనుగోలు రేపటి నుంచే కొనుగోలు ప్రారంభించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.